తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ విరాళం అందింది. గూగుల్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు. అమలాపురానికి చెందిన శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ చైర్మన్ నిమ్మకాయల సత్యనారాయణ పదిహేను లక్షల రూపాయల విలువైన రెండు వేల హెల్మెట్లను విరాళంగా ఇచ్చారు. హెల్మెట్లను తిరుమలలో విధులు నిర్వహించే సిబ్బందికి పంపిణీ చేశారు.
హెల్మెట్లు ఇచ్చాం. ఇప్పుడు ఒక రెండు వేల హెల్మెట్లు ఇస్తున్నాం. ఇది పదివేల హెల్మెట్స్ వరకు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి స్పాన్సర్స్ ముందుకొచ్చి ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ ఫేజ్ లో ఇంకా ఏడు వేల ఐదు వందలు హెల్మెట్లు వస్తాయి. సేఫ్టీ కోసం, మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసం అందరూ తప్పకుండా అందరూ హెల్మెట్లు ధరించాలి.
ముఖ్యంగా తిరుపతి నుంచి తిరుమల వరకు ఉండేటటువంటి ఘాట్ రోడ్డు, అలాగే తిరుమలలో ఉండేటటువంటి రోడ్లు, ఇవన్నిటిలో కూడా ఈ హెల్మెట్స్ ఏవైతే ఇచ్చున్నారో ఇవన్నింటిని కూడా అందరూ విధిగా ధరించాలి. ధరించి ప్రయాణం చేయడం వలన లైఫ్ అనేటటువంటిది ఏ రకమైనటువంటి రిస్క్ లేకుండా యాక్సిడెంట్స్ అలాంటివి చిన్న చిన్నవి జరిగినా దానిలో లైఫ్ సేవింగ్ అనేటటువంటి తప్పకుండా జరుగుతుంది. సో అలాగే ఎప్పటికప్పుడు మనం అలిపిరిలో కూడా ఆర్టీఏ డిపార్ట్మెంట్తో అలాగే లా అండ్ ఆర్డర్ వింగ్తో కూడా కలిపి హెల్మెట్ వేరింగ్ మీద స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.